నమస్తే, welcome to nigha news. సాక్షి దినపత్రికకు నోటీసులు ఇచ్చి సిబ్బందిని నూట డెబ్బై ప్రశ్నలతో వేధింపులకు గురిచేయడాన్ని నిరసిస్తూ ఏపీయూడబ్ల్యూజే నర్సీపట్నం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నర్సీపట్నం ఆర్డీఓ కార్యాలయం ఎదుట శుక్రవారం ఆందోళన నిర్వహించి మెమోరాండం ఇవ్వడమైంది. ఏపీయూడబ్ల్యూజే స్టేట్ సెక్రటరీ సిహెచ్బిఎల్ స్వామి, జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ ఏడి బాబు, నర్సీపట్నం ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు సకిరెడ్డి నానాజీ, ఏపీయూడబ్ల్యూజే జిల్లా ఉపాధ్యక్షుడు భీమిరెడ్డి సత్యనారాయణ, electronic media association Narsipatnam area president Vijay, Sakshi incharge Apparao, press club joint secretary Prabhakar, వివిధ మండలాల విలేకరులు పాల్గొన్నారు.
పత్రికా స్వేచ్ఛను, సాక్షిపై వేధింపులను, నోటీసుల పేరుతో సాక్షిపై వేధింపులను, సాక్షి కార్యాలయంపై పోలీసులు పంపించడం అన్యాయం, సాక్షి కార్యాలయంలో పోలీసులు పంపించడం అన్యాయం. ఆపాలి సాక్షిపై దాడులను, ఆపాలి సాక్షిపై దాడులను. పత్రికా స్వేచ్ఛను కాపాడండి, పత్రికా స్వేచ్ఛను కాపాడాలి, పత్రికా స్వేచ్ఛను కాపాడాలి. జిందాబాద్ ఏపీయూడబ్ల్యూజే, జిందాబాద్ ఏపీయూడబ్ల్యూజే. పత్రికా స్వేచ్ఛను, పత్రికా స్వేచ్ఛను, సాక్షి పత్రికపై దాడులను, సాక్షి పత్రికపై వేధింపులను, సాక్షి పత్రిక ఇచ్చిన నోటీసులను వెనక్కి తీసుకోవాలి, సాక్షి దినపత్రిక ఇచ్చిన నోటీసులను వెనక్కి తీసుకోవాలి, తీసుకోవాలి. ఇటీవల రాష్ట్రంలో కల్తీ మద్యం సంఘటనలకు సంబంధించి సాక్షి దినపత్రికలో గత కొన్ని రోజులుగా వస్తున్నటువంటి వరుస కథనాలపై ప్రభుత్వం ఆ పత్రికా యాజమాన్యానికి నోటీసుల పేరుతో పోలీసుల్ని కార్యాలయంలోకి పంపించి పనిచేస్తున్నటువంటి ఎడిటర్లని, బ్యూరోల్ని, స్టాఫ్ రిపోర్టర్లని రకరకాల ప్రశ్నలతో, ఎలాంటి ప్రశ్నలు అంటే ఒక వార్తకు సంబంధించి నూట డెబ్బై ప్రశ్నలు ఇచ్చి వేధింపులకు గురి చేయడం అనేది Andhra Pradesh union of working journalist తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది రాజ్యాంగం ప్రసాదించినటువంటి భావ ప్రకటన స్వేచ్ఛకు అనుగుణంగా మాత్రమే పత్రికా రంగం పనిచేస్తుంది. మీకు ఏదైనా ఇబ్బంది కలిగేటటువంటి కథనాలు ఉంటే మీరు న్యాయపరంగా పోరాటం చేయొచ్చు, లేకపోతే పత్రికల్లో ఖండనిచ్చుకోవచ్చు. అనేక మార్గాలు ఉన్నప్పటికీ పత్రికల్లో పనిచేసేటటువంటి సిబ్బందిని వేధింపులకు గురి చేయడం, భయభ్రాంతులకు గురి చేయడం, నోటీసుల పేరుతో పోలీసులను పత్రికా కార్యాలయానికి అక్రమంగా పంపించడం అనే దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ, అందుకు నిరసనగా ఈవేళ Andhra Pradesh union of working journalist ఆధ్వర్యంలో నర్సీపట్నం ఆర్డీఓ కార్యాలయంలో ఒక మెమోరాండాన్ని అందజేయడం జరుగుతుంది.
జిందాబాద్ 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 జిందాబాద్.
ఏపీడబ్ల్యూజే జిందాబాద్, ఏపీడబ్ల్యూజే జిందాబాద్, ఏపీడబ్ల్యూజే జిందాబాద్.